Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం guntur lakshmipuramలో ఉన్న subhamastu shoppingmall లో ఉన్నామండి. ఉగాది అలాగే రంజాన్ ఫెస్టివల్ సీజన్ కోసం స్పెషల్ offers అయితే రన్ అవుతున్నాయి. మనకి థౌసండ్ కి టెన్ sarees ఉన్నాయి. ఫ్యాన్సీ sarees థౌసండ్ కి త్రీ sarees ఉన్నాయి. మీరు చూసినట్లయితే షోరూమ్ మొత్తం offers అయితే రన్ అయిపోతున్నాయండి. ఫస్ట్ మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి Dailywear, fancy one gram jewellery and మనకి కుప్పడం టైప్ ఆఫ్ sarees collection ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ క్లిక్ చేసి ఆ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. sarees చూసేద్దాం. వచ్చేసేయండి.
చూడండి మేడం, థౌజండ్కి టెన్ టెన్ sarees వస్తాయి.
థౌసండ్ కి టెన్ sarees.
Ten sarees.
Okay, ఇట్లా వస్తుందండి.
ఇవి వచ్చేసి కాటన్ సిల్క్ వస్తుంది, printed design.
printed Combination. Blouse వస్తుందండి? Only sari without blouse.
blouse రాదు మేడం, శారీ వస్తుంది. ఓకే,
ఓకే, ఇలా వస్తాయండి. వీటిలో కాంబినేషన్స్ ఎలా వస్తాయి?
ఇవ్వండి కలర్స్ ఇలా వస్తాయి మీకు. లైట్ అండ్ డిజైన్స్ మారుతూ ఉంటుంది.
డిఫరెంట్ ప్రింట్స్ మారుతూ ఉంటుంది అండ్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఓకే, వీటిలో ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటుందండి. మీరు విజిట్ చేసినట్లయితే ఇక్కడ చూసారు కదా, ఇలా వస్తాయన్నమాట డిజైన్స్. థౌజండ్ కి టెన్ sarees అండి ఇవి.
ఇప్పుడు సమ్మర్ కదా మనకి, ఇట్లా సమ్మర్ కాబట్టి ఇప్పుడు కాటన్ sarees మనకి రీజనబుల్ గా ఇచ్చారు.
ఓకే, థౌజండ్ కి ఫోర్ sarees కాటన్ sarees అండి, ఆఫర్ లో ఉన్నాయి.
థౌజండ్ కి ఫోర్ sarees.
అండ్ వీటిలో కూడా ఇలా మనకి నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి చూడండి ఇలాగా.
ఓకే, ఇవి విత్ బ్లౌజే వస్తుందండి.
వీటికి కొన్ని బ్లౌజులు రావు మేడం.
కొన్ని బ్లౌజ్ రాదు, కొన్ని వస్తాయి. ఓకే, అండ్ ఇక్కడ మనకి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి కాటన్స్ లో.
ఇలాగా చాలా రకాల offers ఉన్నాయి కాటన్ కి.
అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇలా బాతిక్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇట్లా కూడా చూడండి మేడం, త్రీ హండ్రెడ్కి టూ sarees, టూ sarees.
త్రీ హండ్రెడ్ కి టూ sarees. ఇది కాటన్ కాంబినేషన్ కదా, మిక్స్డ్ కాటన్ వస్తుంది.
ఇది కాటన్ కాంబినేషన్, ఇక్కత్తు డిజైన్ ఇస్తాడు.
ఓకే, ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ వేరియేషన్స్ ఉంటాయి. మీకు మీకు నియర్ బై ఉన్న subhamastu shoppingmall ఎక్కడికి విజిట్ చేసినా కూడా ఇలా సిమిలర్ offers ఉంటాయి అండ్ సిమిలర్ కలెక్షన్ కూడా ఉంటుందండి. offers అయితే మీకు ఎక్కడికి వెళ్ళినా సేమ్ ఉంటుంది. అలాగే కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీరు కాంటాక్ట్ చేస్తే మీకు త్రూ ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా కాటన్స్ లో వైడ్ కలెక్షన్ ఉందండి. మీరు ఇక్కడ చూసినట్లయితే బాతిక్ టైప్ కానీ సెల్ఫ్ ప్రింట్ లో కానీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఒకసారి మాల్ కి విజిట్ చేయండి. subhamastu shoppingmall లో ఇలాంటి నెంబర్ ఆఫ్ ఎక్సైటింగ్ offers చాలా చాలా ఉన్నాయి.
ఇలా చూడండి మేడం, నైన్ ఫిఫ్టీకి టూ sarees.
నైన్ ఫిఫ్టీకి టూ sarees.
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది జార్జెట్ లో, చాలా స్మూత్.
ఓకే, క్వాలిటీ కూడా బాగుండిందండి. జార్జెట్ వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట మీకు క్యాటలాగ్ వచ్చేటప్పటికి. కలర్స్ ఎలా వస్తుందండి వీటిలో?
ఇవ్వండి, ఇవన్నీ కలర్స్ మేడం.
ఆహాహా, ఓకే, నైన్ ఫిఫ్టీకి two saris, one plus one offer అండి. ఇలా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు ఏది చూసినా కూడా డిజైన్ ఆప్షన్స్, కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, థౌజండ్ కి టూ sarees, లీసా జార్జెట్ అంటండి. సూపర్ ఉంది క్వాలిటీ మాత్రం, చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఫైన్ క్వాలిటీ అండ్ బోర్డర్స్ కూడా మనకి చక్కగా ఇలా విస్కస్ వీవింగ్ వస్తుంది. అలాగే బ్రాసోలో కూడా చూడొచ్చు,
డిజిటల్ బ్రాసోలో డిజిటల్స్.
బ్రాసోలో డిజిటల్. ఇది ఎట్లా అండి ఆఫర్?
ఇది వచ్చేసి మీకు లెవెన్ ఫిఫ్టీకి టూ sarees.
లెవెన్ ఫిఫ్టీకి టూ sarees ఇలా వస్తుందండి మనకి క్యాటలాగ్ వచ్చి.
క్వాలిటీ వైజ్ సూపర్ ఉన్నాయండి. వీటిలో కూడా ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కాంబినేషన్స్ అన్నమాట. మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇక్కడ సూపర్ సూపర్ offers ఉన్నాయి. ఇలా వాషబుల్ అలానే కాదండి, మీకు పెట్టుబడులకు సంబంధించి కానీ బ్రైడల్ కలెక్షన్, వెడ్డింగ్ సీజన్ కదండి, బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మీరు ఇక్కడ మొత్తం చూసినట్లయితే ఇవన్నీ కూడా క్యాట్లాగ్ క్యాట్లాగ్ sarees అండి. వన్ ప్లస్ వన్ offers లో అలా ఉన్న sarees అనమాట. థౌసండ్ కి టూ ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయి, నైన్ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయి. మీరు ఈవెన్ సింగిల్ కూడా తీసుకోవచ్చండి షోరూమ్ కి కనుక విజిట్ కాదండి. లైట్ వెయిట్ sarees కూడా అవైలబుల్ లో ఉన్నాయి. క్రష్డ్ కాంబినేషన్ లో ఫోర్ హండ్రెడ్ కి టూ sarees అండి. అలాగే జార్జెట్ sarees వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ కి two crepe sarees super designs తో అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీరు చూసినట్లయితే అన్ని కూడా శాంపిల్స్ మాత్రమేనండి. ఇంకా బోల్డ్ అంత స్టఫ్ ఉంటుంది. పెట్టుబడులకు సంబంధించి కూడా మీకు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. Visit Subhamastu shopping mall for more collection. అలాగే జార్జెట్ వర్క్ కాంబినేషన్ లో వచ్చే sarees కలెక్షన్ కూడా offers లో ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ offers లో ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయి, లెవెన్ ఫిఫ్టీ కి టూ sarees ఉన్నాయి. మీరు ఇట్లా చూసినట్లయితే బ్లౌజ్ వర్క్ కాంబినేషన్ లో వస్తుందండి. హెవీ కాంబినేషన్ ఆఫ్ sarees ఉన్నాయి. బ్లౌజ్ వర్క్ కానీ హిప్ బెల్ట్ కాంబినేషన్ లో వచ్చేవి కానీ చూడండి, చక్కగా కట్ వర్క్ వచ్చింది. ప్రతి దాంట్లో కూడా మీకు ఇలా డిజైన్స్, కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉంటాయండి. అంతేకాదు థౌసండ్ కి త్రీ sarees, లెనిన్ sarees కూడా ఆఫర్ లో ఉన్నాయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇవన్నీ లెనిన్ ఫ్యాన్సీ చందేరి టైప్ అయితే వస్తాయి. అండ్ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ. ఇది ఏ కాంబినేషన్? Linen digital.
లెనిన్లో digital థౌజండ్కి త్రీ
Okay, ఇది ఎట్లా అండి? దీని మీద ఆఫర్ థౌసండ్ కి త్రీ. బ్లౌజ్ వస్తుంది కదా, విత్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
ఇలా వస్తుంది అనమాట. సింపుల్ ప్రింట్స్ ఉంటాయండి. సమ్మర్ కదా, మీకు కాటన్ వేర్ చేయలేం, అది హ్యాండిల్ చేయలేం అనుకున్న వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. అండ్ లెనిన్స్ లో కూడా ఇవన్నీ మీకు వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఏ ప్యాటర్న్ అండి?
ఇది jute madam, jute combination one plus one two saris.
Jute combination వస్తుంది. ఓకే, ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉందండి. eleven ఫిఫ్టీకి two. Okay,
Colours కావాలంటే ఉన్నాయి మన దగ్గర చాలా.
ఇవన్నీ సేమ్ ఆఫర్ లోనే ఒకసారి చూపించు.
ఇవన్నీ offers.
అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుండిందో. లైక్ కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. This the pallu part and all over saree ఇలా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లైట్ కాంబినేషన్ అండి. లైట్ కాంబినేషన్స్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ ప్యాటర్న్ సూపర్ ఉంటుంది. లెవెన్ ఫిఫ్టీకి టూ sarees వస్తాయండి. ఇది పళ్ళు పార్ట్ అండి. All over saree floral design వస్తుంది. అండ్ మస్టర్డ్ కలర్ లో కాంబినేషన్ అన్నమాట. Grey with mustard combination. And వీటిలోనే కాదండి, లెనిన్స్ లో కూడా మంచి మంచి ఆఫర్ ఉన్నాయి చూడొచ్చు. లెనిన్ విత్ మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. చిన్న జరీ బోర్డర్ ఇస్తారండి, కడి బోర్డర్ వస్తుంది. సారీ మాత్రం చాలా చాలా light weight and soft feel అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో లెవెన్ హండ్రెడ్ కి టూ sarees వస్తాయండి.
ఈ
అండ్ ఫెస్టివల్ సీజన్ కదండి, ఫెస్టివల్ సీజన్ స్పెషల్ అన్నమాట. ఇలాంటి sarees కూడా మనకి ఆఫర్ లో ఉన్నాయి. థర్టీన్ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయండి. కంప్లీట్ మొత్తం కూడా మనకి zari weaving with big border వస్తుంది. ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి.
అండ్ దీనికి పళ్ళు కూడా హైలైట్ ఇస్తారండి. ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్ ఆల్సో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుంది. This is the blouse with brocaded design వచ్చేస్తుందండి ఆల్ ఓవర్ సారీ కూడా.
ఇలా ఇప్పుడు రంజాన్ కదా మేడం, మనకి ఇలా పెట్టుబడికి కావాలంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు.
ఓకే,
ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీకి టూ sarees వస్తాయి.
ఫైవ్ ఫిఫ్టీకి టూ sarees వస్తాయి.
కలర్స్ కూడా మనకి ఉన్నాయి.
ఓకే ఓకే, చందేరి టైప్ వస్తుందండి మీకు.
చందేరి టైప్ వస్తుంది.
ఫైవ్ ఫిఫ్టీకి టూ sarees వస్తాయి, చందేరి టైప్. అండ్ ఇవి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలి అన్న అవైలబుల్లో ఉంటుందండి. మీ సరౌండింగ్ లో ఉంటే subhamastu shoppingmall కి విజిట్ చేయొచ్చు. అండ్ guntur వాళ్ళు అయితే మీరు డైరెక్ట్ lakshmipuramకి వచ్చేస్తాయండి. చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. Ramzan and Ugadi special discount sale అయితే రన్ అవుతుందండి. ఓకే, బ్యూటిఫుల్ సారీ అండి. చూసారు కదా, పింక్ కాంబినేషన్ లో విత్ బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ కూడా సిల్వర్ వీవ్ మీనాకారి వీవింగ్ వస్తుంది. రిచ్ పళ్ళు. కాస్ట్ అండి
కాస్ట్ వచ్చేసి మీకు నాలుగు వేల ఐదు వందలకి మూడు sarees,
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ sarees వస్తాయండి. వీటిలో కలెక్షన్ కూడా చూడొచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే number of combinations, number of patterns ఉన్నాయండి. అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. మీకు కావాలి అంటే సింగిల్ అయినా పిక్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఇవన్నీ కూడా మనకి ఆఫర్ లో ఉన్న కలెక్షన్ అండి. అలాగే కుప్పడం కలెక్షన్ మీద కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో మనకి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయి, ఫోర్ థౌసండ్ కి టూ sarees ఉన్నాయి, త్రీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయి, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయి, త్రీ థౌసండ్ కి టూ sarees ఉన్నాయి. కానీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
థౌజండ్కి టూ sarees madam.
థౌసండ్ కి టూ sarees లైట్ వెయిట్ పట్టు సారీ వస్తుందండి. ఫెస్టివల్ స్పెషల్ offers లో ఉన్నాయి. థౌసండ్ కి టూ sarees వస్తాయి. ఓకే, కంప్లీట్ వీవింగ్ బేస్ తో వస్తుందండి సారీ వచ్చి. సారీ కూడా లైట్ వెయిట్ ఉంది, అలాగే సాఫ్ట్ టెక్చర్ ఉందండి, రఫ్నెస్ ఏం లేదు, సాఫ్ట్ ఫీల్ మీద కూడా offers రన్ అవుతున్నాయండి. ఇవి వచ్చేటప్పటికి నారాయణపేట పట్టు వచ్చేస్తుంది విత్ బిగ్ బోర్డర్ కాంబినేషన్ అండి. ఫ్రీ సైజే కదండి ఇది?
Free free size అండి.
free size వస్తుంది. ఓకే, కాస్ట్ అండి?
జార్స్ మనకు కాస్ట్ వచ్చేసరికి ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే
మనకి ఏంటంటే ఇప్పుడు ఇది రంజాను అండ్ మ్యారేజ్ సీజన్లో మనకు ఆఫర్ పెట్టారు ఇది.
ఓకే,
ఆ రోజు మనకు వచ్చేసరికి ట్రిపుల్ నైన్ పడుతుంది సార్ మేడం.
ట్రిపుల్ నైన్ పడుతుంది. okay ఓకే, వీటిలో కలర్స్ అట్లా ఏమన్నా ఉంటుందండి?
Triple nine metre వస్తుంది. ఓనీ కూడా బాగా ఫ్రీగానే ఉంటుంది. వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకు ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇందులో పింక్ ఉంది,
ఓకే
ఎమరాల్డ్ గ్రీన్ ఉంది, ఇది గోల్డ్ మెంతి green, maroon red.
okay, Border colour పళ్ళు చున్నీ వస్తుంది.
ఇది అవును మేడం, మనకు బార్డర్ ఏదైతే వస్తుందో ఓణి మనకు అదే వస్తుంది, కాంట్రాస్ట్ ఓణియే వస్తుంది.
ఓకే ఓకే ఓకే, ఇలా మనకి డిజిటల్స్ లో కూడా ఉన్నాయండి.
ఇలా డిజిటల్ ఇలా వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి ఇక్కత్ స్టైల్ వస్తుందండి. ఇది ఇక్కత్ పటోలా ఇక్కత్ మోడల్, కలంకారీ మోడల్స్ వస్తుంది.
ఓకే ఓకే,
ఇది వచ్చేసరికి మనకి ఇది కూడా లాంగ్ సైజే వస్తుంది, ఫ్రీ సైజే వస్తుంది, క్రష్ మెటీరియల్ ఇది.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వస్తుంది.
ఇది ఆల్ కలంకారీ అనేది డిజైన్ వస్తుంది మేడం.
ఓకే ఓకే, బాగుంది.
ఇది ఇది మనకు బ్లౌజ్ కూడా మనకు ఇట్లా ప్రింట్తోనే వస్తుంది, కలంకారీ ప్రింట్తోనే బోర్డర్ కాంబినేషన్.
ఆహా, బోర్డర్ కాంబినేషన్తో తయారు చేస్తారు. ఓకే,
ఇది ఓణి కూడా సేమ్ అలానే వస్తుంది. ఇది మనకు వచ్చేసరికి ఫెస్టివల్ ఆఫర్ మనకు పదిహేను వందలు ఆఫర్ బోను మనకు ఇది
ఫిఫ్టీన్
సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది సార్ ఇది.
సెవెన్ ఫిఫ్టీ వస్తుంది.
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే ఓకే వీటిలో కూడా కాంబినేషన్స్ ఉంటాయి.
వీటిలో కూడా మన కలర్స్ కలర్స్ ఎక్కువే ఉన్నాయి మేడం.
ఓకే,
ఇదిలో కూడా ఎల్లో ఉంది. ఇది పటోలా స్టైల్లో వస్తుంది ఇది.
కంచిపట్టులో కూడా వన్ ప్లస్ వన్ offers ఉన్నాయండి. ఇది టిష్యూ బేస్ వస్తుందండి. Tissue base and all over కూడా మనకి మీనాకారి డిజైన్ ఇచ్చేసారు. అండ్ పళ్ళు చూడొచ్చు, రిచ్ పళ్ళు అండి. ఇది ఏ పట్టు వస్తుందండి?
ఇది పాడియా పట్టు
పాడియా పట్టు. ఓకే, బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఈ three seven five one plus one three five
Okay, seven thousand five hundred one plus one offer.
one plus one three seven fifty పడుతుంది.
Okay okay three thousand seven hundred and fifty rupees పడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కౌంటర్లో ఉన్నవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్న sarees అండి. మీరు చూడొచ్చు, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. బ్రైడల్ కలెక్షన్స్ ఉన్నాయండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో చూసారు కదా, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ sarees వస్తాయండి. అండ్ ఇలా కాంబినేషన్స్ అయితే చాలా అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే చాలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీకు లైట్ వెయిట్ లో ఉన్నాయి. కంచిపట్టు అంటే మీకు తెలుసు కదా, కొంచెం వెయిట్ అయితే వచ్చేసింది. వెయిట్ వస్తేనే మనకి ఆ గ్రాండ్నెస్ కనిపిస్తుందండి. అండ్ ఎల్లోలో ఈ శారీ చూడండి ఎంత బాగుందో, బిగ్ బోర్డర్ కాంబినేషన్ లో సూపర్ డూపర్ గా ఉంది. ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్న కలెక్షన్ అండి. అలాగే కళ్యాణం ప్యాక్ అని చెప్పి ఒక ఆఫర్ కూడా ఉందండి. అండ్ ఇది చూడొచ్చు, వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి హారం, వడ్డానం, బ్యాంగిల్స్ అండ్ వర్క్ బ్లౌజ్ ఫ్రీగా వస్తాయండి. Two thousand six hundred and fifty రూపీస్కి అయితే మనకి కంప్లీట్ సెట్ కూడా అవైలబుల్ ఉంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. అండ్ ఇది చూసినట్లయితే మనకి different colour options, different patterns వస్తూ ఉంటాయి. ఇలా మనకి కాంబినేషన్ ఆఫ్ బ్యాంగిల్స్ వస్తుందండి. ఇదే మెటీరియల్ వస్తుందండి,
ఇది జూట్ వస్తుంది madam, Crushing jute.
jute. present ఆహాహా జాన్వీ కపూర్ sarees అని కూడా బాగా ట్రెండ్ లో ఉన్నాయి కదండి. మనకి ఇలాంటి ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. With mirror work combination, Kanchi border వస్తుందండి. బ్యూటిఫుల్ సారీ, చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు పార్ట్.
బ్లౌజ్ వచ్చి లైన్స్ వస్తుంది.
ఓకే, వీటి మీద offers ఏమన్నా రన్ అవుతుంది?
ఇది two five madam, one plus one.
Two thousand five hundred కి వన్ ప్లస్ వన్ ఆఫర్లో వస్తాయి. ఓకే, అండ్ నెక్స్ట్ అండి మనకి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు sarees వచ్చేస్తాయి. ఓకే, ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ ఉందండి మెటీరియల్.
కాంబినేషన్ బాగుంది.
Okay, parrot green, rich పళ్ళు వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చండి, బ్యూటిఫుల్ గా ఉంది.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది,
కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓకే,
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
వీటిలో కలర్స్ అట్లా ఉంటుంది కదండి, కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
కలెక్షన్స్ చాలా బాగుంది.
Glass tissue.
Glass tissue sir, glass tissue cloth మనకు కాస్ట్ వచ్చేసరికి మనకి ఇది సెవెన్ ఫైవ్ సార్ ఇది మనకు ఆఫర్ బాను ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
Okay, cost ఎట్లా అండి? Four thousand five hundred పడుతుంది.
Four thousand five hundred మీకు.
Okay, కింద మొత్తం కూడా మనకి వర్క్ కాంబినేషన్ అండి. ఓకే
ఇందులో మీకు కలర్స్ అంటే ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయండి కలర్స్.
ఓకే ఓకే బ్లౌజ్ కూడా బాగుంది.
అదే రకంగా ఇది కూడా సేమ్ అదే ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకు స్టోన్ వర్క్ వచ్చి వస్తుంది, సిల్వర్ వర్క్ వచ్చేస్తుంది టోటల్గా శారీ మొత్తం చెరీ వర్క్.
ఓకే, కట్ వర్క్ వస్తుంది.
ఇది కూడా అదే మేడం కట్ వర్క్ మోడల్లో వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకు శారీ వచ్చేసరికి సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ, మనకు ఆఫర్ బాను త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది.
సెవెన్ ఫిఫ్టీ వస్తుంది. ఓకే
ఇది ఒక మోడల్. ఇదే రకంగా మనకు గ్లాస్ మెటీరియల్ వస్తుందండి, గ్లాస్ టిష్యూలోనే సాఫ్ట్ ఐటమ్.
ఓకే, గ్లాస్ టిష్యూలో సాఫ్ట్ వస్తుంది.
వచ్చేసరికి సాఫ్ట్ ఐటమ్ వస్తుంది.
ఓకే ఓకే
ఐటమ్ వచ్చేసరికి మనకు కొద్ది కాస్ట్ ఎక్కువ పడుతుంది.
ఓకే
ఇది వచ్చేసరికి మనకు nine thousand one fifty rupees M R P, మనకు ఆఫర్ బాను ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, ఇది మొత్తం కూడా మనకి మగ్గం వర్క్ లాగా ఉంటుంది, ఇలా వస్తుంది.
టోటల్గా మనకి
ఓకే
అది కూడా టోటల్గా వర్క్ ఇలా వచ్చేస్తుందండి.
Okay, heavy work వస్తుంది.
zig జిగ్జాగ్ డిజైన్ లాగా వచ్చి టోటల్గా శారీ మొత్తం లేస్ వర్క్ ఇచ్చి ఇచ్చేస్తాడు.
చాలా బాగుంది.
మొత్తం గ్లాస్ కట్ వర్క్ వచ్చి వస్తుందండి. ఇది మనకు బ్లౌజ్ కూడా మనకు ఇదిగోండి
ఓకే, సింపుల్ వర్క్ ఇస్తారు.
సింపుల్ వర్క్ ఇచ్చి వస్తాడు.
ఓకే
మనకి నెక్, హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా సేమ్ అలానే వర్క్ ఇచ్చి ఇస్తాడు.
ఓకే, బాగుంది. వర్క్ కూడా ఫినిష్ బాగుందండి.
కాకపోతే అంటే మనకు క్లాత్ అంటే ఫినిషింగ్ అది చాలా బాగుంటుంది.
బ్రైడల్ కలెక్షన్ అండి, bridal collection.
ప్యూర్ కంచి పట్టు, bridal Collection, pure Kanjeevaram పట్టు, కంచి పట్టు వస్తుంది.
Okay ఓకే, హెవీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా ప్యూర్ పట్టూస్ వచ్చేస్తాయి.
బాట్
కంప్లీట్ శారీ మొత్తం కూడా క్రీపర్ ప్యాటర్న్ వస్తుందండి. And big border pink combination లో, అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. బ్రైడ్ కి మాత్రం ఈ కలర్ కాంబినేషన్ ఒకటైతే కంపల్సరీ ఉండాల్సిందే.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే, దీని మీద offers ఎట్లా ఏమన్నా రన్ అవుతుందండి?
offers ఉంది మేడం.
Okay,
యాక్చువల్గా అయితే మీకు కాస్ట్ ఎక్కువే అది. నార్మల్గా అయితే ట్వంటీ సిక్స్ది, డిస్కౌంట్లో పోన్ మీకు ఎయిటీన్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
okay, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే, ప్యూర్ కంచి పట్టు సారీ విత్ బ్రైడల్ కలెక్షన్ అండి. ఓకే, వీటిలో కలర్స్ అలా వస్తుందండి, different designs
Different designs, pattern మారిపోతాయి.
patterns అన్ని మారిపోతాయి. ఓకే, నెక్స్ట్ సారీ అండి.
దాంట్లోనే కంచిపట్టులోనే మీకు సెల్ఫ్ వస్తుంది. Total self self combination.
Okay, self combination. Okay
అది సిల్వర్తో వచ్చింది, ఇది గోల్డ్. ఇది కూడా బ్రైడల్కి చాలా బాగుంటుంది.
okay, బ్రైట్ కలర్ అండి, orange and pink mixed combination ఉంది, చాలా బాగుంది.
bright colour. అవును,
ఇంక ఇవన్నీ ఫిఫ్టీన్ ఎబో వస్తాయా? ఫిఫ్టీన్ ఎబో బిలోనే ఉంటుందా?
ఫిఫ్టీన్, ఇది ఫిఫ్టీన్ బిలోనే పడుతుంది మేడం.
ఓకే, కానీ చాలా చాలా గ్రాండ్ లుక్ ఉందండి సారీ మాత్రం. ప్రైస్ చూద్దాము, మీకు కూడా ఐడియా వస్తుంది. ఇది వచ్చి seventeen thousand eight sixty rupees అండి, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
బ్రైడల్ కలెక్షన్ ఇది
ఓకే,
ఇలా వస్తుంది, కాపర్ అండ్ Contrast.
ఇది కూడా చాలా బాగుంది. Okay, violet and blue combination అండి, సూపర్ ఉంది సారీ మాత్రం, చాలా బాగుంది.
దాంట్లోనే ఇది టోటల్ సెల్ఫ్ పేస్టల్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఎక్కువగా పేస్టల్ కలర్స్ అడుగుతున్నారు కదా, అలాగా.
ఓకే, అవును. ఇప్పుడు పళ్ళు కూడా ఇదే కలర్ వస్తుంది?
లేదు మేడం, కాంట్రాస్ట్ వచ్చేసింది.
కాంట్రాస్టా? ఓకే ఓకే, పళ్ళు ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఓకే, కాంబినేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి. అన్నీ కూడా లేటెస్ట్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ రాబోతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇది మా షాప్ యాడ్ శారీ క్యాట్లాగ్ పీస్ అనమాట.
Okay, super.
Designer sari, bridal collection, total gold.
Okay, borders మాత్రం చాలా హైలైట్ ఉందండి. ఇలా వస్తుంది బోర్డర్ కూడా, స్కర్ట్ బోర్డర్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్, ఎలిఫెంట్ స్టైల్ ఇస్తారు.
Design అనేది
పీచ్ కలర్ అండి. ఇది ప్రైస్ ఎంత ఉండొచ్చండి?
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటుంది madam.
Okay, thirty two thousand one forty rupees అండి. ట్వంటీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. కానీ శారీ మాత్రం అసలు ఒక యూనిక్ డిజైనర్ పీస్ అని చెప్పొచ్చండి. కంచిపట్టు శారీలో మనకి డిజైనర్ కాంబినేషన్ ఉంది. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఇది కూడా మాకు యాడ్ శారీ.
ఓకే, ఇది కూడా ఆల్ ఓవర్ కలంకారీ టైప్ ఇచ్చారండి.
అవును,
కంచిపట్టు శారీ మీద కలంకారీ డిజైన్ వచ్చింది. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, గ్యాప్ బోర్డర్ కాంబినేషన్ అండ్ మిడిల్లో పీకాక్ డిజైన్ హైలైట్ చేశారు. అండ్ కలర్ అండి బాగుంది.
కాంట్రాస్ట్.
ఏంటండి లేడీస్కి మాత్రమే ఆఫర్సా, మాకేం లేవా అంటారా? జెంట్స్ వేర్ మీద కూడా మంచి మంచి offers అయితే రన్ అవుతున్నాయండి. Subhamastu shopping mall రంజాన్ అలాగే ఉగాది స్పెషల్ ఆఫర్స్లో మనకి థౌజండ్కి ఫోర్ షర్ట్ బిట్స్ వస్తున్నాయి, అలాగే థౌజండ్కి ఫోర్ ప్యాంట్ బిట్స్ వస్తున్నాయండి. అంతేకాదు మెన్స్ క్యాజువల్ షర్ట్స్ మీద అయితే బ్రాండెడ్ షర్ట్స్ మీద అండి టూ పీసెస్ ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తాయి. అలాగే round neck fancy T shirts వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ పీసెస్ వస్తాయండి. మెన్స్ కాటన్ ప్యాంట్స్ అయితే థర్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఉన్నాయి. అలాగే ప్రీమియం బ్రాండ్స్ మీద అయితే స్పెషల్ ప్రోమో అలాగే క్యాష్ బ్యాక్ offers కూడా రన్ అవుతున్నాయండి. ఇంకా మీకు మ్యారేజ్ సీజన్ కదా, సో స్పెషల్ కుర్తాస్ కానీ పార్టీవేర్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు Subhamastu షాపింగ్ మాల్కి ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి offers రన్ అవుతున్నాయి, డిస్కౌంట్ సేల్ ఉంది, మీకు క్యాష్ బ్యాక్ offers ఉన్నాయి. And Dailywear casual shirts మీద మంచి మంచి offers రన్ అవుతున్నాయి. బ్రాండెడ్ కలెక్షన్స్ అయితే అసలు లెక్కలేనన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్స్తో అయితే షోరూమ్ వాళ్ళు రెడీగా ఉన్నారు. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ తక్కువ ప్రైస్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ మీ girls T shirts madam six ఫిఫ్టీకి త్రీ పీసెస్ వస్తాయి.
సిక్స్ ఫిఫ్టీకి సిక్స్ పీసెస్ వస్తాయి.
సిక్స్ పీసెస్ వస్తాయి. Yes madam.
Okay, సైజెస్ ఏ ఏజ్ వరకు ఉంటుందండి?
colour combination మన దగ్గర మోర్ ఐటమ్ ఉంది మేడం. మన దగ్గర టూ ఇయర్స్ కాడ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు వస్తాయి.
అచ్చా, సేమ్ కాస్టా?
సేమ్ కాస్ట్ మేడం, సిక్స్ ఫిఫ్టీకి సిక్స్ పీసెస్ వస్తాయి.
సిక్స్ ఫిఫ్టీకి సిక్స్ వస్తాయి. ఓకే, అన్నీ కూడా different colours, different designs వస్తాయండి.
ఎస్ మేడం. Different different colours, different models ఉంటాయి మేడం.
మీకు నచ్చినవి మీరు పిక్ చేసుకోవచ్చు.
అంతే మేడం.
షోరూమ్కి విజిట్ చేయండి. ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి గర్ల్స్ ప్రింటెడ్ లెగ్గిన్స్ అండి. ఇదే ఏజ్ వాళ్ళకండి?
ఇవి కూడా అంతే మేడం.
టూ నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తాయి మేడం.
ఓకే, ఫైవ్ ఫిఫ్టీకి త్రీ.
ఫైవ్ ఫిఫ్టీకి త్రీ పీసెస్ వస్తాయి. ప్రింటెడ్ లెగ్గింగ్స్ వస్తాయి మీ కలర్స్ కానీ.
ఓకే, ప్రింటెడ్ లెగ్గిన్స్ అండి.
అవును మేడం.
ఇలా మనకి ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి, లైన్స్ ప్యాటర్న్, స్ట్రైప్స్ ప్యాటర్న్ అని వైట్ బేస్ ఉంటుందండి, light dark colours.
ఇది కూడా మన దగ్గర మోర్ కలెక్షన్ ఉంది. Red dark collection వస్తుంది.
Okay, and frocks అండి, ఫెస్టివల్ సీజన్ కదా, సో కిడ్స్ కోసం మంచి మంచి ఫ్రాక్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి. ఇది చూసారు కదా, బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి, చాలా సాఫ్ట్ ఉంది, రఫ్నెస్ కూడా లేదు. ఫిఫ్టీన్ హండ్రెడ్ది థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్. ఎంత ఏజ్ వాళ్ళకి సరిపోద్దండి?
మీది జస్ట్ బాన్ నుంచి వస్తాయి మేడం.
జస్ట్ బోర్న్ నుంచి వన్ ఇయరా?
జస్ట్ జస్ట్ బాన్ నుంచి సిక్స్ మంత్స్ వరకు వస్తాయి, సిక్స్ ఇయర్స్ వరకు వస్తాయి.
ఓకే, సిక్స్ ఇయర్స్ వరకు ఉంటుంది.
అవును మేడం.
ఓకే
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది ఎంఆర్పీ మీద.
ఓకే,
ఇంకా మోర్ కలెక్షన్స్ ఉన్నాయి ఇలా.
డిజిటల్లో కావాలి అన్నా లేదు అంటే ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుండింది. కాంబినేషన్స్ మారుతూ ఉంటాయండి. బటర్ఫ్లై కాంబినేషన్ సూపర్ ఉంది. బర్త్డేకి అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ ఎంత ఉంటుందండి ఇది?
మేము two thousand seventy rupees madam. Thirty seven thirty percent discount పోను ఫోర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది.
Fourteen fifty.
అవును madam.
Okay, gifting purpose పిల్లల దగ్గరికి అలా వెళ్ళేటప్పుడు గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఉందండి మెటీరియల్ కూడా. అండ్ నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ బార్బీ ఫ్రాక్ అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. వీటిలో కలర్స్ ఉంటాయండి? సింగిల్ కలర్స్ ఏనా?
సింగిల్ సింగిల్ పీసే మేడం.
సింగిల్ పీసెస్ ఏనా?
మోడల్ కూడా సింగిల్ ప్యాటర్న్ వస్తుంది. మోర్ కలెక్షన్ ఉంటాయి.
ఓకే, ఇది ఓకే, ఇది కూడా చాలా బాగుంది. ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది ఎంత madam? Two thousand two hundred eighty rupees madam. Discount పోను fifteen ninety nine letters madam.
Fifteen eight. Okay, ఇది వన్ ఇయర్ వాళ్ళ నుంచి ఉంటుందండి, కొంచెం పెద్ద సైజ్ సిక్స్ మంత్స్ నుంచి ఉంటుంది.
అవును మేడం, సిక్స్ మంత్స్ నుంచి వస్తాయి. సిక్స్ మంత్స్ నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తాయి.
ఓకే, టాజెస్ చూడండి బాగున్నాయి, విత్ వర్క్ కాంబినేషన్తో వస్తుంది. ఇవి రేంజెస్ ఎట్లా ఉంటుందండి?
స్టార్టింగ్ టూ థౌసండ్ వస్తాయి మేడం.
టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
అవును మేడం.
ఓకే, వీటి మీద డిస్కౌంట్స్ ఏమన్నా రన్ అవుతుంది?
వీటి మీద కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది ఎంఆర్పీ మీద.
థర్టీ పర్సెంట్ వస్తుంది.
అవును మేడం.
ఓకే
వర్క్ స్టైల్ కానీ ఇలా
ఓకే, డిజిటల్ కాంబినేషన్ అండి, విత్ వర్క్ వస్తుంది. సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా. అండ్ బాడీ పార్ట్ కూడా చూడొచ్చు, హెవీ వర్క్ ఇచ్చేస్తారు, బాగుంది.
కలర్స్ కావాలి, కలర్స్ ఉన్నాయి, కలెక్షన్ ఉంది మన దగ్గర.
ఓకే, బనారస్ టైప్ వస్తుందండి ఇది వచ్చి. ఓకే
ఏమన్నా పట్టుపోవడం
ఓకే, ఇవేమో హాఫ్ సారీ స్టైల్ వస్తుందండి మనకి, ఇలా వస్తుంది అనమాట సెట్ వచ్చి. ఇవి సైజెస్ అండి?
ఈ సైజ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాయి మేడం.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటుంది. ఓకే, అండ్ వీటిలో మీకు పట్టు పావడాస్ టైప్ ఉన్నాయండి. లెహెంగా విత్ బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఓకే, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, నెక్ పార్ట్ని ఇస్తారు. ఓకే,
మన దగ్గర రెడీమేడ్ పట్టులంగాలు ఉన్నాయి మేడం స్టైల్లో.
ఇది రేంజెస్ ఎట్లా ఉండొచ్చండి?
ఇవి అంతే మేడం, వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి, సింగిల్ కాస్ట్లో కూడా ఉన్నాయి.
వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది, సింగిల్ కాస్ట్ ఉంది. ఓకే, బాగుంది.
కలర్స్ కావాలి, కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇట్లా మీకు చాలా కలర్ ఆప్షన్స్ ఉంటుందండి. జస్ట్ మీకు ఐడియా కోసం కొన్ని షేర్ చేస్తున్నాం. guntur వాళ్ళైతే మీరు guntur subhamastu shoppingmallకి కంపల్సరీ విజిట్ చేయండి.
ఫ్లోరల్ ప్యాటర్న్ కూడా వస్తుంది.
ఆర్ ఎల్స్ మీ ప్లేస్లో ఉన్న ఎక్కడైనా సరే subhamastu shoppingmallలో ఇలాంటి కలెక్షన్ offers అయితే రన్ అవుతూ ఉంటాయి.
ఈ long frock pattern madam, three years కానీ వస్తాయి.
Okay, ఓకే, చాలా బాగుంది.
ఫ్లఫీ కానీ ఇలా మోడల్స్ ఉన్నాయి.
ఇవి సింగిల్ అండి, కలర్స్ అట్లా ఏమన్నా?
ప్యాటర్న్ కూడా single single madam, catalogue piece వస్తాయి.
సింగిల్ సింగిలే ఉంటుంది. ఓకే ఓకే
కానీ మోర్ కలెక్షన్ మోర్ offers ఉంటాయి. దీని మీద ఎంఆర్పీ మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. బాయ్ షేర్వాణి మేడం ఇవి.
okay, party wear.
Party wear madam. Zero size నుంచి మన దగ్గర ఫోర్టీన్ సైజ్ వరకు వస్తాయి. దీని మీద దీని మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ వస్తాయి మేడం.
వీటిలో రేంజెస్ ఎట్లా ఉంటుందండి?
దీని మీద కూడా థర్టీ Percent discount వస్తుంది.
Fifteen hundred. ఓకే,
Dhoti అని ప్యాంట్ వస్తుంది.
బాటమ్ ఓ రెండు వస్తాయి బాటమ్.
రెండు వస్తాయి madam.
Okay, dhoti and pant రెండు వస్తుందండి.
Modi set వస్తుంది.
ఓకే, బాగుంది.
వచ్చేసరికి లుంగీ స్టైల్ వస్తుంది.
ప్రతి దానిలో కలర్ చాయిస్ ఉంటుందండి, సైజెస్ ఉంటాయి, మీకు offers ఉంటుంది.
సైజ్ ఉంటాయి, కలర్ చాయిస్ ఉంటాయి మేడం. స్టిక్కర్ టైప్ వస్తుంది,
ఓకే ఓకే, భలే క్యూట్ ఉందండి ఇది.
ఎలా హార్మ్ వస్తుంది, స్వెట్స్ వస్తుంది.
ఓ ఓకే, కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది.
కంప్లీట్ సెట్ వస్తుంది మేడం.
ఇది రేంజ్ ఎట్లా?
ఇవి వచ్చేసరికి థౌజండ్ ఫార్టీ నైన్ పడుతుంది madam, discount పోను.
Thousand forty nine. ఇవి షర్ట్ కలర్ మారుతుంది కదా?
షర్ట్ కలర్ మారుతుంది మేడం.
ఓకే,
వచ్చేసరికి ప్యాంట్ షర్ట్ టైప్ మేడం. అందుకే fourteen hundred one plus one ఉంది.
ఫోర్టీన్ హండ్రెడ్కి టూ పేర్స్ వస్తుంది.
వన్ టూ పేర్స్ వస్తాయి మేడం.
ఓకే, జీన్స్ మెటీరియల్ అండి.
సైజ్ కూడా జీరో సైజ్ నుంచి ఉన్నాయి.
ఓకే
కలర్స్ ఇవ్వండి.
ఓకే, ఇప్పుడు ఇది కూడా సేమ్ ఆఫర్లో ఉంది.
సేమ్ ఆఫరే మేడం.
ఓకే, ఇలా ఉంటాయండి, మీకు ఆప్షన్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బాగుంది.
వచ్చేసి ధోతి స్టైల్ మేడం, లాల్చీ వస్తుంది,
ఓకే, కొంచెం పెద్ద సైజు.
కింద ధోతి వస్తుంది. ఇవి కూడా సైజెస్ ఉంటాయి.
ఓకే,
ఇవి కూడా మీడియం కాస్ట్ టెన్ ఫార్టీ నైన్కే వస్తుంది.
టెన్ ఫార్టీ నైన్ నుంచి వస్తుంది. ఓకే, ధోతి స్టైల్ వస్తుందండి. ఇది టూ పీస్ వస్తుందండి.
Two piece set madam ఇది.
okay, పై పంచ్ అలా ఏమన్నా వస్తుంది?
పై పంచ్ ఏముండదు, ఓన్లీ లాల్చీ.
Okay
ఇది blazer style madam, boys Baba suit style.
okay, complete wedding collection, party wear collection అండి.
వాటి దగ్గర కలెక్షన్ వస్తుంది.
ఓకే, లోపల టీ షర్ట్ ఉంటుంది, బ్లేజర్ స్టైల్ ఉంటుంది బోటమ్. ఓకే
ఇది హాఫ్ జాకెట్ స్టైల్ వస్తుంది
ఓకే
మనకి. ట్రిపుల్ ఆర్ స్టైల్ వస్తుంది, సస్పెండర్ మోడల్. ప్యాంట్ వస్తుంది, బౌ వస్తుంది, ప్లస్ క్యాప్ కూడా వస్తుంది.
ఓకే, ఓ చాలా క్యూట్ ఉంది, బాగుండింది.
ఫైవ్ పీస్ సెట్ వస్తుంది ఇది కూడా. ఇది కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది madam, medium cost.
Eight fifty. Okay,
Colours ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.
సైజెస్ అంటే ఇప్పుడు వన్ ఇయర్ వాళ్ళకి కూడా వస్తుందండి, జీరో సైజ్ నుంచి వస్తుంది.
జీరో సైజ్ నుంచి ఉన్నాయి మేడం, జీరో సైజ్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నాయి.
చాలా బాగుండింది. అందులో కలరా?
మళ్ళీ కలర్స్ ఉన్నాయి, కలర్స్ మేడం.
ఓకే,
వచ్చేసరికి suit style madam.
Suits. Okay
ఇట్లా కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి ఇలా చాయిస్.
ఓకే, బాగుంది. సూట్స్ స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా అండి?
సూట్ కూడా starting two one five zero కానీ వస్తాయి madam. డిస్కౌంట్ అవును మేడం, three thousand discount పోను టూ వన్ ఫైవ్ జీరోకి వస్తుంది.
two one five zero దగ్గర నుంచి ఉన్నాయి. okay ఓకే ఓకే, ఇది white shirt combination.
complete set వస్తుంది.
Okay, tie వస్తుంది మీకు, లోపల చూడొచ్చండి. బాగుండింది, బాగుంది.
కలర్ చాయిస్ ఇలా ఉన్నాయి, బ్లేజర్స్ సూట్స్ ఇలా ఉన్నాయి.
అచ్చా అచ్చా, వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయండి. మీకు ప్యాటర్న్ బట్టి ప్రైస్ అనేది కొంచెం వేరీ ఉంటుంది. టూ టూ థౌజండ్ నుంచి ఉన్నాయా?
టూ థౌసండ్ నుంచి త్రీ థౌసండ్ త్రీ లోపు వస్తుంది.
టూ థౌజండ్ నుంచి ఉంటుంది. ఓకే, ఇది ఇంకా హెవీ ఉంటుందండి, చాలా బాగున్నాయి. Okay,
boys T shirt combo వస్తుంది మేడం.
కాంబోస్ ఎన్ని వస్తాయండి? ప్యాక్ త్రీ పీసెస్ వస్తాయి.
మేడం కాంబో వచ్చి త్రీ వస్తాయి మేడం. త్రీ ట్వంటీకి త్రీ పీసెస్ సెట్ వస్తుంది.
త్రీ ట్వంటీకి త్రీ పీసెస్.
త్రీ పీసెస్ వస్తుంది.
ఓకే, సైజెస్ అంటే ఓకే,
సైజెస్ కూడా ఫోర్ ఇయర్స్ నుంచి వస్తాయి మేడం. ఫోర్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ టెన్ ఇయర్స్ కూడా వస్తాయి. కలర్స్ ఇవ్వండి.
ఇలా ప్యాక్ ప్యాక్ తీసుకోవాలా?
Pack ప్యాకే madam.
pack Pack తీసుకోవాలి. ఓకే ఓకే, అండ్ నెక్స్ట్ అండి boys shirts
ఎవరి shirts madam seven హండ్రెడ్కి టూ పీసెస్ వస్తాయి.
సెవెన్ హండ్రెడ్కి two pieces.
Two pieces madam.
Okay, ఇవి కూడా అంతేనా?
కలర్స్
ఫోర్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు సైజ్ ఉంటుంది.
త్రీ ఇయర్స్ నుంచి వస్తాయి మేడం షర్ట్స్.
త్రీ ఇయర్స్ దగ్గర నుంచి వస్తుంది.
త్రీ ఇయర్స్ కానీ ఫోర్టీన్ ఇయర్స్ వస్తాయి.
ఓకే
ఈ కౌంటర్లో డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయండి. పార్టీ వేర్ వచ్చేస్తాయి. ఇవి వచ్చేసరికల్లా స్టార్టింగ్ ప్రైస్ థౌజండ్ నుంచి ఉంటాయి మీకు.
ఓకే, థౌజండ్ నుంచి ఉంటుంది. ఓకే
థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ దాకా ఉంటుంది.
ఓకే, మనకి డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఇలా వర్క్ ప్యాటర్న్స్లో ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. డ్రెస్ మెటీరియల్స్ మీద కూడా మంచి మంచి offers ఉన్నాయండి. డైలీ వేర్ కాటన్ వెరైటీస్ ఉంటాయి. అండ్ మనకి ఫ్యాన్సీ వెరైటీస్ అయితే ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఇవైతే మనకి డైలీ వేర్లో వస్తుంది. అండ్ ఫెస్టివ్ సీజన్ కదండి, సో కొన్ని అయితే పార్టీ వేర్ కలెక్షన్ చూద్దాము. ఇది చూడండి ఎంత బాగుందో, beautiful colour combination and heavy work అండి. చినాన్ మెటీరియల్ మీద వస్తుంది. మెటీరియల్ కూడా టూ గుడ్ ఉందండి. ఆల్ ఓవర్ దుపట్టా కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది. ఫ్లేర్ కూడా సూపర్ ఎక్కువ ఉంది. అండ్ యోక్ పార్ట్ చూడొచ్చు. And next one beautiful pink colour combination. Body part మొత్తం కూడా మగ్గం వర్క్ వస్తుందండి. అండ్ ఇది చూడొచ్చు, కింద ఇది మొత్తం వీవింగ్ బుటీలో ఉంటుంది. అండ్ ఇది ఇంకొక యూనిక్ పీస్ అండి, కంప్లీట్ కూడా ట్రెండీ ప్యాటర్న్ అనమాట. చూడండి బాడీ పార్ట్ ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ శుభమస్తులో చాలా అవైలబుల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా శాంపుల్ పీసెస్ మాత్రమే. అండ్ బాడీ పార్ట్ మొత్తం యూనిక్ గా ఉంటుందండి, మంచి పేస్టల్ మ్యాచింగ్. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఆర్గంజా కాంబినేషన్ లో మనకి లెహెంగా మొత్తం కూడా ప్లెయిన్ వస్తుందండి. బాడీ పార్ట్ వచ్చి హెవీ మిర్రర్ వర్క్ ఇచ్చేస్తారు. రిసెప్షన్స్ కి అలా అయితే చాలా చాలా బాగుంటుందండి. అండ్ బ్లాక్ లైక్ చేసే వాళ్ళ కోసం అయితే ఒక యూనిక్ అండ్ ఎక్స్క్లూజివ్ పీస్ అని చెప్పుకోవచ్చు. షరారాకు వస్తాయి కదండి టాప్స్, అలా టాప్ ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేటప్పటికి స్కర్ట్ ప్యాటర్న్ అనమాట. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అండి. ప్యూర్ జార్జెట్ మీద హెవీ వర్క్ వస్తుంది. ఓకే, అండ్ పార్టీ వేర్లో నెట్టెడ్ కాంబినేషన్ అండి. నెట్ మీద హెవీ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుందండి?
ఇది రెండు వేల ఏడు వందల పది మేడం. అది ఆఫర్ పోను నైన్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
నైన్టీన్ హండ్రెడ్ వస్తుంది. ఓకే, వైట్ ఫ్రాక్స్ కోసం కూడా మీరు చాలా మంది అడుగుతూ ఉన్నారండి. వైట్ ఫ్రాక్స్ వస్తాయి, ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ అనమాట, విత్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ వస్తుంది. అండ్ వాటిలో ఇంకొన్ని వెరైటీస్ అండి. మీరు కాంబినేషన్స్ ప్యాటర్న్స్ చూసుకోండి. మీకు ఏది నచ్చినా రాలేని వాళ్ళు స్క్రీన్ షాట్ షేర్ చేయొచ్చు. విజిట్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా శుభమస్తు షోరూమ్కి విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ మంచి ఆఫర్స్తో అయితే రన్ అవుతున్నాయి. ఇవి ఓన్లీ టాప్స్ ప్యాటర్న్ అండి. టాప్ వస్తాయి కదా ఇవి కాంబినేషన్స్.
టాప్
టాప్స్ వస్తాయి, ఇలాగా మోడల్స్ వస్తాయి.
ఇది ఇట్లా ఓవర్ కోట్ స్టైల్ వస్తుంది. ఇవన్నీ కూడా టాప్స్లో కొంచెం డిజైనర్ పీసెస్ అండి. డైలీ వేర్కి semi party wear style, western type. ఈ కౌంటర్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
థౌజండ్ నుంచి ఉంటాయండి.
థౌజండ్ నుంచి వస్తుంది. ఓకే, ఇలా షార్ట్ లెంత్ టాప్స్ ఉంటాయి, లాంగ్ లెంత్ టాప్స్ ఉంటుందండి. ఇలా మనకి నెక్ దగ్గర వర్క్ వచ్చి ఉంటుంది. Sequence combination and Banaras style ఉన్నాయి, జార్జెట్ వెరైటీస్ ఉన్నాయి, రేయాన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, కాటన్ ప్యూర్ కాటన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. శుభమస్తు షాపింగ్ మాల్కి విజిట్ చేయండి. అలాగే నైట్ వేర్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో నైట్ వేర్ కలెక్షన్. ఇదండి ఈరోజు కలెక్షన్ చూసారు కదా. శుభమస్తులో మంచి మంచి offers అండి. ఉగాది అండ్ రంజాన్ కోసం మంచి offers అయితే రన్ అవుతున్నాయి. థౌసండ్కి టెన్ sarees, అలాగే రెడీమేడ్స్ మీద కానీ, కిడ్స్ వేర్ మీద కానీ, పట్టు sarees కానీ, Gents collection కానీ అన్నిటి మీద అయితే offers రన్ అవుతున్నాయండి. Visit Subhamastu shopping mall for more collection and for more update subscribe to our channel. Thank you.